శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మేషరాశి వారి యొక్క రాశి ఫలం. ఎడిటర్ గారు టు బి కంటిన్యూడ్. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మేషరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. వచ్చినటువంటి ఫలితం మూడు. ఇది దేవగురువైనటువంటి బృహస్పతికి సంబంధించినటువంటి ఫలితం. మేషరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఏలినాటి శని వల్ల కాస్త ఇబ్బందులు పడుతూ ఉన్నప్పటికీ కూడా వ్యయస్థానమైనటువంటి మీనంలో శని భగవానుడి యొక్క స్థితిగతుల వల్ల కొన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నప్పటికీ కూడా వచ్చినటువంటి ఫలితాన్ని అనుసరించి చూస్తే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మేషరాశి జాతకుల యొక్క జీవన గమనంలో వృత్తి, ఉద్యోగం, వారికి సంబంధించినటువంటి కెరియర్లో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందగలిగినటువంటి పరిస్థితులు మాత్రం తప్పకుండా కనిపిస్తూ ఉన్నాయి. ప్రారంభంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ జీవన గమనంలో సంవత్సరాంత్యంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాలని తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనపడుతున్నట్టుగా మనం చెప్పచ్చు. అయితే వివాహ జీవితానికి సంబంధించినటువంటి విషయంలో భార్యాభర్తల మధ్య లేదా జీవిత భాగస్వామికి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలకు సంబంధించి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఎదుర్కొనేటువంటి అవకాశం. రహస్యమైనటువంటి మిత్రులు అవ్వచ్చు. మీరు కొంతమంది వ్యక్తులతో మీరు చేసినటువంటి రహస్యమైనటువంటి సంభాషణ మీ వివాహ జీవితంలో ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంది. కాబట్టి వివాహ జీవితంలో భార్యాభర్తలు జీవిత భాగస్వామితో ఎటువంటి విషయాల్లో కూడా పొరపచ్చాలు లేకుండా మాట్లాడుకోవటం వల్ల అనుకూలవంతమైనటువంటి అన్యోన్యకరమైనటువంటి దాంపత్య జీవితం ఉంటుంది. మూడో వ్యక్తితో మీరు చేసిన రహస్యమైన సంభాషణలు ఏదో రకంగా అవి తెలుసుకోవటం వల్ల భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి మేషరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా మీరు కొంత జాగ్రత్తగా ఉండాలి.
దీర్ఘకాలికంగా మీకున్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాలు కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఊపిరితిత్తులకు సంబంధించినవి, జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాలు కొన్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. జీవన గమనంలో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాం, అనుకున్నది జరగట్లేదు, జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకోలేకపోతున్నాం అనుకున్నటువంటి మీకు భగవంతుడి కాలం ఒక చక్కనైనటువంటి అవకాశాన్ని ఇవ్వబోతూ ఉంటారు. ఈ సందర్భంలో మీ యొక్క ప్రజ్ఞను మీరు నిరూపించుకోవటం, మీ సామర్థ్యానికి తగినటువంటి పదవి లేదా మీ సామర్థ్యానికి తగినటువంటి అర్హత, మీ అర్హతకు తగినటువంటి పదవిని లేదా ఉన్నతిని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. సమాజంలో మీ యొక్క స్థాయి పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మన యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయో కొంతమంది వ్యక్తులకి అసూయ రాగద్వేషాలు అధికమవుతూ ఉంటాయి. మీ చుట్టూ ఉన్నటువంటి అనుకూలవంతమైనటువంటి శత్రువులు మీకు కొన్ని ఇబ్బందులను కలిగించేటువంటి అవకాశం ఉంది కాబట్టి మీ ముఖ్యమైనటువంటి సమాచారాన్ని గోప్యంగా ఉంచుకోవటం చెప్పదగినటువంటి సూచన. సమాజంలో, సంఘంలో కీర్తి ప్రతిష్టలు, జనాకర్షణ విశేషంగా పెరగటంతో పాటు మీ అర్హతకు తగినటువంటి పదవులు లేదా అర్హతకు తగినటువంటి ఫలితాల్ని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. ప్రత్యేకించి కుటుంబపరమైనటువంటి అంశాల్లో అన్నదమ్ముళ్ళు అవ్వచ్చు, అక్కచెల్లెళ్ళు అవ్వచ్చు, సగోత్రికులు అవ్వచ్చు, రక్త సంబంధికులైనటువంటి వ్యక్తులతో మాత్రం కొన్ని విరోధాలు వస్తాయి. అర్థం చేసుకుంటారనుకుంటున్నటువంటి కొంతమంది వ్యక్తులు అర్థం చేసుకోలేకపోగా కొన్ని అపార్థాలకు లోనవ్వటం వల్ల కొన్ని ఇబ్బందులు, కుటుంబంలో అనైక్యత ఏర్పడటం, మానసికంగా మీ ప్రశాంతతని మీరు కోల్పోయేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దలు అవ్వచ్చు, యజమాని స్థానంలో ఉన్నటువంటి పెద్దలు లేదా తల్లిదండ్రుల యొక్క ఆశస్సులు లభిస్తాయి. వారసత్వ సంబంధంగా మీకు లభించవలసినవన్నీ కూడా భగవంతుడు కాలం లెక్క కట్టి ఇచ్చినటువంటి విధంగా మీ అర్హతకు తగినట్టుగా వారసత్వ సంపద కూడా మీకు లభించే అవకాశం ఉంది. ఎంతో కాలంగా చట్టపరమైనటువంటి అంశాలు, న్యాయపరమైనటువంటి వ్యవస్థలో ఇబ్బందులు పడుతున్నటువంటి మీకు అనుకూలవంతమైనటువంటి తీర్పులు కూడా వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది. మొత్తం మీద మేషరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కొన్ని చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల జాగ్రత్తగా ఉండండి. ప్రత్యేకించి కుటుంబపరమైన అంశం, సన్నిహితులు, రక్త సంబంధికులు, అలాగే జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి అంశాల పట్ల కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి తప్పనిసరిగా పదవీ ప్రాప్తి యోగం. ఒకవేళ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయగలిగితే తప్పనిసరిగా అనుకూలవంతమైన ఫలితం వచ్చేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. నిరుద్యోగులకి ఉద్యోగ సమయం, వివాహం కానటువంటి అవివాహితులకి ఖచ్చితంగా వివాహం జరిగేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంది. ఒకవైపు తీక్షణమైనటువంటి ఏలినాటి శని జరుగుతోంది, మరోవైపు ఏమో ఈ విశేషవంతమైన నరఘోష నరదిష్టి అధికంగా ఉంది. మేషరాశి జాతకులు ఒక పంచముఖి రుద్రాక్షని, మహాకాలభైరవ రక్షని గనక మెడలో ధరింప చేసుకుంటే అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలని మీరు పొందబోతారు. ఏలినాటి శనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. తంత్రమాల చూర్ణంతో కనుక అనునిత్యం స్నానం చేయటం వల్ల అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. నరఘోష, నరదిష్టి, నరపీడలు తొలగటమే కాదు, భార్యాభర్తల మధ్య వచ్చు, కుటుంబంలో మిగతా వాళ్లతో అనవసరమైనటువంటి అభిప్రాయ భేదాలు తొలగిపోయి అందరూ సఖ్యతగా ఉండటంతో పాటు మానసికమైనటువంటి ప్రశాంతతను పొందేటువంటి అవకాశం చక్కగా కనపడుతుంది. దేవీ దేవతా స్వరూపాల కంటే కూడా ముఖ్యంగా మేషరాశి జాతకులు తల్లిగారికి సంబంధించి మాతృదేవత అంటే తల్లిగారిని, వారికి సంబంధించిన ఆశీర్వచనాలు విశేషవంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. అలాగే గోమాత విశ్వమాత, ముప్పై మూడు కోట్ల దేవతా కణాలకి మూలమై ఉన్నటువంటిది గోవు. గో సేవ చేసుకోవటం వల్ల, గోవుని పూజించటం వల్ల, గోవుకు గ్రాసాన్ని వేయటం వల్ల ఏలినాటి శని కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. ఇక చిట్ట చివరిగా కాలభైరవ స్వామి వారిని విశేషంగా పూజించటం, కాలభైరవ అష్టకాన్ని చదువుకుంటూ ఉండటం, కూష్మాండ దీపాన్ని అష్టమి లేదా అమావాస్య లాంటి తిథి రోజు కనుక మేషరాశి జాతకులు ఈ సంవత్సరంలో కూష్మాండ దీపాన్ని వెలిగించినట్టయితే కాలభైరవుడి యొక్క అనుగ్రహం వల్ల ఉన్నటువంటి ప్రతిబంధకాలు తొలగిపోయి భవిష్యత్ అంతా కూడా సజావుగా ఉంటుంది, చక్కగా ఉంటుంది, బాగుంటుంది.